సునీత ప్రయాకర్ రావు వాసుని, వారి కలం పేరు వాసుని. ఆ వాసుని కలం ద్వారా తన హిందీ సాహిత్యానికి విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. ఇప్పుడు ఆమె మన ముందున్నారు, పరిచయం చేసుకుందాం. మేడం.
నమస్కారం సార్.
నమస్తే madam.
Good morning to all. Star
Thank you. Good morning to everyone. Madam, మీరు హిందీ భాషా ప్రావీణ్యంలో విశేషమైన కృషి చేసినట్టుగా మేము వినడం జరిగింది. మీ యొక్క పరిచయం చేసుకోండి.
నా పేరు సునీత ప్రయాకర్రావు. నా కలం పేరు వాసుని. 2020 రూపంలో పట ఒకటి ఫస్ట్ రాసినటువంటి ఆర్టికల్ అన్నమాట, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే ఒక ఆర్టికల్ గీతా పబ్లికేషన్ ద్వారా కూడా నాకు అక్కడ ఉన్నటువంటి సార్ వాళ్ళ ద్వారా పరిచయం అయిపోయి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి కూడా ఆర్టికల్ రాయమని, అంటే కొంతమంది వ్యక్తుల పేర్లు ఇస్తే నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి నేను ఎంచుకున్నాను. అది ఫస్ట్ నా ఆర్టికల్. తర్వాత 2021వ సంవత్సరంలో డిసెంబర్ లోపట హాలిడేస్ వచ్చినాయి సార్. కొన్ని హాలిడేస్ రాగానే నేను ఒక పిల్లల గురించి, మాకు 7th class లోపల మన్ కర్తా హే అనేటువంటిది ఒక లెసన్ ఉంది సార్. ఆ లెసన్ ఏం చేయడం అని అంటే పిల్లల ద్వారా కూడా, టీచర్స్ కానివ్వండి పిల్లల ద్వారా కూడా దాన్ని పోయం ఇచ్చేసిన తర్వాత దాన్ని ఆగే బడాయి అని అంటారు. అందులో చిన్న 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 చిన్న, అంటే ఇది నేనున్నటువంటి ప్రదేశము ఆ హిందీ ప్రదేశము, కానీ నా యొక్క సబ్జెక్ట్ ఏంటిది అంటే హిందీ.
ముందు నడిపి. హిందీ.
మరి హిందీకి నేను ఏం చేయాలి, ఏదో రకంగా ఉండాలని చిన్న బాల గీతాలను అనేది ఒక చిన్న ఫస్ట్ నేను రాసినటువంటి అనార్ పోయం నుండి కూడా తీసుకున్నా సార్. ఫస్ట్ లెటర్ ఆ కాబట్టి అనార్ పోయం నుండి తీసుకొని ఆ విధంగా ప్రతి ఒక్క దాని గురించి కలం కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, మదర్ తెరీసా కావచ్చు, హిందీ దివాస్ కావచ్చు, అందులోపట 108 పోయమ్స్ తోని బాలగీతాలతోటి బాలగీత్ సీకో మీత్ అనేటువంటి దాన్ని నేను 2021 డిసెంబర్ లోపల రాసాను. జనవరి 26 వరకు కూడా నా పుస్తకం అనేది వచ్చింది. అది గీతా పబ్లికేషన్స్ ద్వారా బాలగీత్ సీకో మీత్ అనేటువంటి పుస్తకాన్ని కూడా దీన్ని నాకు ఇవ్వడం అనేది జరిగింది.
పబ్లిష్ అయింది.
అది చూసిన తర్వాత 2 నెలలు అసలు నా లోపల నేను అసలు ఇది నేనేనా, ఇది నా పుస్తకమేనా అని 2 నెలల దాకా కూడా నాకు ఆ ఆనందం అనేది కూడా అసలు తట్టుకోలేకపోయినాను సార్.
ఆశ్చర్యం కలిగింది. అచ్చా.
ఆ బాలగీతాలతోటి స్టార్ట్ అయినటువంటి నా హిందీ లోపల రచన, అంటే అప్పటి వరకు కూడా నేను తెలుగులో రచనలు చేశాను. తెలుగులో నేను 7వ తరగతి చదువుకునేటువంటి సమయం లోపల నారాయణ రెడ్డి సార్ యొక్క పాట వచ్చింది. అది ఏమున్నదక్కో ఏమున్నదక్కో అన్నటువంటి ఆ సాంగ్ అనేది వచ్చింది. దానికి నేను పేరడి అనేది అది ఫస్ట్ 7th class లోపల నేను 7th class ఉన్నప్పుడు వచ్చింది.
మీ సెవెంత్ క్లాస్.
ఏముంది సారు ఏముంది సారు ఈ బల్లో మాకింకే ఏముంది సారు అని అప్పుడు ఆ యొక్క గీతం అనేది నేను ఫస్ట్ రాసినటువంటి తొలి పాట పేరడీ సాంగ్గా గుర్తింపు వచ్చింది.
ఏముంది సార్?
అక్కడ స్టార్ట్ అయినటువంటి నాకు తెలియకుండా కూడా ఇప్పటి వరకు కూడా, అంటే ఇప్పుడు ఏంటిదంటే ఏదన్నా సందర్భం వస్తే ఆటోమేటిక్గా కూడా అప్పటికప్పుడే కూడా ఆ రచన అనేది రావడం అనేది స్టార్ట్ అయింది సార్.
రచనలు గావిస్తారు.
తర్వాత ఆలోచించు, తర్వాత దీని తర్వాత క్వాబ్ అనే హకీకత్ అనేది అది ఎట్లా అంటే నాకు అప్పుడప్పుడు ఇక కొంత హిందీ వాళ్ళు అంటే మన రాష్ట్రం నుండి కూడా బయట రాష్ట్రాలతోటి కూడా సంబంధం అనేది ఏర్పడేది సార్. అంతా ఆన్లైన్ సిస్టమ్, కరోనా సమయం నుండి ఇప్పటి వరకు కూడా అంతా ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి నా యొక్క హైదరాబాద్ మిలాప్ లోపల కొన్ని వచ్చినాయి. తర్వాత హిందీ భాస్కర్ అనేటువంటి దాని లోపల కూడా కొన్ని రచనలు వస్తుండే. అట్లా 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 నేను ఆటోమేటిక్గా పత్రికా రంగంతో పాటు బయటికి వెళ్ళిపోయినా సార్.
పత్రికా రంగంలో కూడా మీ వ్యాసనలు.
ఇక డైరెక్ట్గా ఢిల్లీ, లక్నో, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర వీళ్ళందరితో పాటు నాకు పరిచయం అనేది స్టార్ట్ అయింది సార్.
అచ్చా అచ్చా. పరిచయం అయింది. మీ రచనలు కూడా వాళ్ళు జరిగింది అన్నమాట.
రచనలు కూడా వాళ్ళు వేయడం అనేది సరిపోతుంది. అయితే
ఎందుకంటే హిందీ ప్రాధాన్యత నార్త్ ఇండియాలో అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు.
అధిక అదే
అందువల్ల మీ యొక్క ప్రావీణ్యము, మీ ప్రచురణలు కూడా ఉత్తర భారతదేశానికే అధికంగా జరిగింది.
అధికంగా పంపించడం అనేది రచనలు అనేది జరుగుతుంది.
అక్కడే ప్రచారం జరుగుతుంది ఎక్కువ.
ఇప్పుడు అదే విధంగా పంపుతూ పంపుతూ ఉన్నటువంటిది ఏంటి అంటే సౌరభ్ పాండే గారు. ఇది ఆర్య పబ్లికేషన్.
సౌరభ్ పాండే.
ఇది ఇన్స్టిట్యూషన్ ఎక్కడ ఉందంటే లక్నోలో ఉంది.
అచ్చా అచ్చా. లక్నోలో.
అతడు నేను పంపించినటువంటి రచనలు పేపర్కి పంపిస్తాం కదా సార్, అవన్నీ రచనలు నాకంటే ఎక్కువ మంచిగా ఉన్నటువంటి అన్ని స్పేర్ చేసి చేసి స్టోర్ చేసి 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 నాకు గిఫ్ట్గా కూడా 20 కాపీలు వేసి నాకు పంపించిండు సార్.
ఓకే ఓకే.
ఇది ఏంటిది క్వాబ్ అనే హకీకత్ అనేటువంటిది.
చాలా
అప్పుడు ఇది నాది రెండో పుస్తకంగా కూడా గుర్తింపు పొందడం అనేది జరిగింది. ఇది లాస్ట్ ఇయర్ 23 లోపల ప్రింట్ అవ్వడం అనేది జరిగింది.
ఓకే.
అంటే నాకు తెలియకుండా నాకు పుస్తకం అనేది నా పేరుతోటి వచ్చేసింది.
పబ్లిష్ అయింది, వచ్చేసింది.
అది ఒకటి అద్భుతమైనటువంటిది అని కూడా నేను వచ్చాను సార్,
అంటే మీ మధుర జ్ఞాపకంగా చెప్పుకోవచ్చు దాన్ని.
చెప్పుకోవచ్చు సార్. ఇది చాలా చాలా ఇది ఆ సార్కి ఎన్ని కృతజ్ఞతలు.
అవును.
ఇప్పుడు ఈ మీ టీవీ ద్వారా కూడా సౌరభ్ పాండే లక్నో ఆర్య పబ్లికేషన్స్ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను కూడా తెలియజేస్తున్నాను సార్.
ఓకే.
నేను ఇదివరకు చేసేటువంటి ధర్మారం పెద్దపల్లి లోపల 317 కంటే ముందు ధర్మారం పెద్దపల్లి లోపల చేశాను సార్.
ఉద్యమం.
అప్పుడు ఒక 20 మందిని 30 మందిని నేను ఇక్కడ ఆటా బాలోత్సవాలు ప్రైవేట్గా కూడా నవంబర్ బాలోత్సవాలు జరుగుతుంటాయి నవంబర్.
అవును.
అటు పిల్లలందరినీ కూడా ఇప్పుడు నా స్టూడెంట్ ప్రస్తుతము ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు సార్, సింగింగ్ లో ఉన్నారు నా పిల్లలు, డాన్సింగ్ లో ఉన్నారు, స్టేట్ లెవెల్ కళోత్సవాల రచనల్లో కూడా ఉన్నారు.
ఓకే. ఉన్నారు. రచనల్లో కూడా ఉన్నారు. మీరు.
మూడు రకాలుగా కూడా పిల్లల్ని నాకు ఉన్నటువంటి కళా నైపుణ్యం అనేది ఆ పిల్లలకి అందించడం. ఇప్పుడున్నటువంటి సమాజం లోపల పిల్లవాడికి కంపల్సరీ నైతిక విలువలు అనేది నేర్వాలి. ఫస్ట్ చదువు ఎవరైనా చదువుతారు సార్, చదువుతో పాటు సంస్కారము అంటే నైతిక విలువ, వెస్ట్రన్ కల్చర్ అనేది ఇప్పుడు మనకి ఇక అయిపోయింది.
నేర్పించాలి కూడా. అవును. చదువుతారు. నైతిక విలువలు అన్నది బాగా అయిపోయింది.
కాళోజీ గారు అన్నారు, సిరా చుక్క అనేది లక్ష మెదళ్లకు నాంది అనేది కాళోజీ గారు అన్నారు. ఆ మహానుభావుడు అన్నటువంటి సందేశం ద్వారానే ఇప్పుడు నేను ఈ గట్టుదుద్దలపల్లికి వచ్చిన తర్వాత ఈ సంవత్సరము మొదలుపెట్టినటువంటిది నాకు 2 మంత్స్ లోపల కూడా ఈ హరివిల్లు అనేది పుస్తకము కథా సంకలనంతో పాటు ఇంద్రధనస్సు సాజా సంకలనం, ఇందులోపట 32 మంది పిల్లలతోటి 53 కథలతోటి 216 పేజీలు కూడా ఇందులోపట ఉండడము.
ఇంద్రధనస్సు.
ప్రతి ఒక్క మా పాఠశాలలో ప్రతి ఒక్క టీచర్ని ఇందులో ఇన్వాల్వ్ చేసిన, ప్రతి ఒక్క స్టూడెంట్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసిన, మా పాఠశాలలో ఉన్న ప్రతి పిల్లవాడు ఈ పుస్తకంలో ఉన్నారు సార్.
ఓకే.
అది నాకు చాలా, ఇది చాలా సక్సెస్ అనుకోవాలి.
అచ్చా అచ్చా.
ఇక దీని యొక్క ఈ జన్మకి ఇది చాలు అన్నటువంటి ఫీలింగ్ అనేది నాకు ఉన్నది. ఎందుకంటే పుస్తకం గవర్నమెంట్ పిల్లవాడు తను పుస్తకం కొనుక్కోలేనటువంటి స్థితిలో ఉండి ఈ పుస్తకాన్ని తీర్చుకొని ఈ పుస్తకం ఓపెన్ చేసేసి తన పిల్ల అంటే తన పుస్తకం చూసుకొని ఆ పిల్లవాడి మొహము సంతోషం చేసినప్పుడు నేను స్టేజ్ మీద నా కంటి నీళ్ళు అనేటివి వచ్చేసినాయి సార్ ఆ రోజు.
ఆ విధంగా తన రచనలను చూసుకునే అవకాశం ఉంది.
లాస్ట్ ఇయర్ ఇంకొక వింత కూడా జరిగింది సార్ నా లైఫ్ లోపల. నేను పత్రికల్లో వేసి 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 ఉన్న తర్వాత ఆటోమేటిక్గా కబీర్ కోహినూరు సమ్మాన్ అనేది ఆజంగఢ్ వాళ్ళు నన్ను వాళ్ళకి పరిచయం అయినాను.
ఆజంగఢ్.
అయితే కొంతమందికి కబీర్ జయంతి 105వ జయంతి సందర్భంగా కూడా కొన్ని ఆర్టికల్స్ వాళ్ళు కాంపిటీషన్ పెట్టారు. అందులో తెలంగాణ నుండి ఇద్దరం వెళ్ళాం సార్. నాతో పాటు ఒక మేడము హైదరాబాద్ లో ఉంటారు.
అచ్చా.
మా ఇద్దరి రచనలు కూడా సెలెక్ట్ అయ్యి మేము ఆ 100 మంది లోపల మా రచనలు ఉండడము అది గొప్పనైనటువంటి సంతోషం సార్. ఆ 100 మందిలో పాటు మాకు 120 సీట్లలో మాకు ఫ్రీగా PhD సీటును కూడా ఇచ్చారు సార్. ఆజంగఢ్ వాళ్ళు నిర్వహించినటువంటి ఆ పోటీ పరంగా మాకు PhD కూడా దొరికినందుకు నానక్ దాస్జీ ఆరు ఆజంగఢ్ కబీర్ కోహినూరి సమ్మాన్కి విధించినటువంటి వాళ్ళకి టేకమ్మ జిల్లా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలను కూడా మీ టీవీ ద్వారా కూడా మేము తెలియచేస్తున్నాము సార్.
Thank you madam. మీ విద్యాభ్యాసము ఒకసారి పరిచయం చేసుకోండి మేడం.
నా విద్యాభ్యాసము ఒక ప్రైవేట్ స్కూల్లో జరిగింది సార్. 10th అయిపోయింది. 10th తర్వాత నేను ఇంటర్లో స్టార్టింగ్ పెట్టేశాను. ఆ పాలిటెక్నిక్ లో 100 లోపల నాకు సీట్ వచ్చేసింది. నాన్నగారి పేరు శ్రీ రమణయ్య గారు, అమ్మగారి పేరు శ్రీమతి సత్యమ్మ. మేము ఐదుగురం సార్. ఒక సిస్టర్ చనిపోయింది, ఇప్పుడు నలుగురము. ఒక చెల్లెనేమో డాక్టర్ చేస్తుంది, ఒక చెల్లెనేమో స్వీడన్కి వెళ్ళిపోయింది సివిల్ ఇంజనీర్ మీద, ఒక తమ్ముడేమో MCA చేశాడు సార్.
ఓకే.
మేము నలుగురి మా నాన్న ఒకటే చెప్తున్నాడు, అంటే నలుగురు ఆడపిల్లలమైనా కూడా దానికి ఏం లేదమ్మా, నాకు నలుగురు లక్ష్మి, నాకు మా ఇంటికి మహాలక్ష్మిలు నలుగురు వచ్చిండ్రు. వీళ్ళను నేను వీళ్ళ బాల్యంతో పాటు వాళ్ళు ఎక్కడి వరకు చదువుకుంటా అంటే అక్కడి వరకు నేను చదివిస్తాను. తండ్రి గారైనా తల్లి గారైనా కూడా మాకు చాలా ఎనలేనటువంటి సేవ చేసిండ్రు. వాళ్ళ కడుపున పుట్టినందుకు నేను నిజంగా కూడా అదృష్టవంతురాల్ని. ఎన్ని జన్మలు ఇచ్చినా కూడా వాళ్ళ రుణం అనేది తీర్చుకోలేను. ఎందుకంటే అప్పుడు ఆ ప్రోత్సాహం అనేది, ఆ ప్రోత్సాహం ఇచ్చిండ్రు కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్ లోపల నేను ఉన్నాను.
అదే అంటే మీ జీవిత ప్రయాణంలో మీ అమ్మగారి యొక్క సహాయ సహకారాలు, మీ నాన్నగారిది చాలా ఉంది అని అంటారు.
చాలా మా అమ్మగారిది మా నాన్నగారిది చాలా ఉంది. ఎందుకంటే మా మమ్మీ కొద్దిగా స్ట్రిక్ట్, మా నాన్నకంటే కూడా మా మమ్మీ ఫస్ట్ నుండి స్ట్రిక్ట్. కొట్టేదన్నమాట చదువు. ఒక రోజు స్కూల్ కి తప్పించినా కూడా కొట్టేది. కొట్టిందని అప్పుడు ఎన్నడూ బాధపడలేదు. అప్పుడు కొడతనే కావచ్చు పేరెంట్స్ అప్పుడు నేను చిన్న చిన్న శిక్షలేదు
అంటే మీ యొక్క నడవడిక, మీ యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు కోరుకున్నారు.
అది కోరుకున్నారు కాబట్టి ఇప్పుడు పేరెంట్స్ ఇప్పుడు ఈ రోజులో ఉన్నారు.
మీ విద్యా వ్యాప్తికి అలా కోరుకోవడం వల్ల మీరు ఈరోజు నైపుణ్యాన్ని సంపాదించారు.
ఇప్పటి సమాజంలో కూడా పిల్లల్ని ఏదన్నా అన్నా కూడా తల్లిదండ్రులు వచ్చేసాను అంటున్నారు కదా సార్.
అవును. అవును.
అంటే ఉపాధ్యాయులు శిక్షించితేనే పిల్లలు I mean
నైపుణ్యము సహా నడవడిక ఒక దారిలో ఒక గమ్యం చేరుకోవడంలో వారి యొక్క కఠినత్వం కూడా ఉండాల్సిన అవసరం ఉంది.
నాకు అన్నీ ఉంటాయి అన్నమాట. అంటే ఉండాలి కఠినత్వము అని అంటే పిల్లవాడు ఏదైనా తప్పు చేస్తే మందలించవలసినటువంటి బాధ్యత ఉపాధ్యాయుడికి ఉన్నప్పుడే ఆ తప్పు ఏంటిదో రైట్ ఏంటిదో అనేటువంటి పిల్లవాడు ఏ రకంగా సవరణ చేసుకునేది, విచక్షణ
బాధ్యత సవరణ చేసుకుంటాడు, ఆలోచించుకుంటాడు, జ్ఞానము.
జ్ఞానాన్ని సంపాదించుకునే అటువంటి ప్రతి ఒక్క పిల్లవాడికి వస్తుంది సార్.
మీరు విద్యార్థినిగా ఉన్నప్పటి నుంచే మీ యొక్క రచనలు ప్రారంభించారు 7వ తరగతిలో.
అవి పేరడి, తెలుగు లోపల పేరడి అంటే నాకు తెలియకుండానే పేరడి లోపల కావచ్చు, చిన్న చిన్నటువంటి కవితలు కావచ్చు, ఎవరైనా ఫ్రెండ్స్ జోక్ చేసుకున్నా కూడా మాటల్ని కూడా పాటల రూపంలో పాడడం అనేది అది ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది.
మీ కుటుంబంలో ఎవరన్నా సాహితీవేత్తలు ఉన్నారండి?
లేరు సార్, లేరు సార్, లేరు సార్, లేరు.
అంటే సాహిత్య రంగంలో ఎవరన్నా నైపుణ్యము ఉన్నవారు లేరా?
ఫస్ట్ నేను ఏదైనా రాసి మా చెల్లె వాళ్ళకి వాళ్ళకే చూపించేదాన్ని. అప్పుడు వాళ్ళే నన్ను చూసి నవ్వేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు గ్రేట్ గా కూడా అచీవ్మెంట్ అని కూడా వాళ్ళు కూడా మెచ్చుకోవడం అనేది జరుగుతుంది సార్.
మీ మెచ్చుకో అప్రిషియేట్ చేస్తున్నారు.
అప్రిషియేట్ చేయడం అనేది చాలా అభినందనీయం సార్.
ఇప్పుడు మీరిప్పుడు గట్టు దుద్దనపల్లిలో ఉద్యోగం చేస్తున్నారా?
సార్ ఇందులోపట మా అల్లుడి యొక్క రచన కూడా ఉంది సార్. ఇందులో మా అల్లుడు ఇప్పుడు ప్రజెంట్ 4వ తరగతి చదువుతున్నాడు.
ఆహా! ఆహా!
అంటే ఎడిట్ చేస్తున్నటువంటి సమయంలో కూడా పుస్తకాన్ని నేను ఒక 20-30 సార్లు చదవాల్సి వస్తుంది. మా మరదలి యొక్క హెల్ప్ అనేది నేను తీసుకున్నాను సార్.
ఆహా!
అవి మేము చేస్తూ చేస్తూ ఉంటే చదువు చదువు చదువుతున్నటువంటి సమయం లోపట ఆ బాబు ఏం చేసిండు అని అంటే విని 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 కూడా ఆయన కూడా అంటే రాయడం అనేది ఇప్పుడు చిన్న పిల్లవాడు కాబట్టి పదాల్ని రాయడం అనేది తెలియదు, కాకపోతే మాత్రం చెప్పేసిండు.
హ్మ్. ఆయన కూడా ఒక హ్మ్. హ్మ్.
అంటే ఆయనకి ఒక కల్పన ఏర్పడింది అనమాట.
ఒక కల్పన అనేది వచ్చేసింది, ఏర్పడింది. ఆ కల్పన ఏ రకంగా అంటే మాయావృక్షం అనేది ఉంది సార్.
మీ
ఆ మాయ వృక్షం లోపల ఇతరుల గురించి రచించాలన్నటువంటి, ఇతరుల గురించి ఆలోచించాలన్నటువంటి దాన్ని తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఏంటిది అని అంటే water, save water అనేటువంటిది ఆ అబ్బాయి మనసులో పెట్టేది.
save water, save water
సేవ్ వాటర్ గురించి కూడా ఇందులో ఒక చిన్న పరికల్పన చేయడం అనేది, అది ఊహనే, కథ ఊహనే, కాకపోతే అందులోపట నీస్ట్ నిజ జీవితానికి రక్షించాలన్నటువంటి ఆలోచనని మళ్ళా ఎట్లా అంటే అది ఆ ఒక్క భావన వచ్చింది.
అంటే అనేది ప్రకృతి వనరులను కాపాడాలి, రక్షించాలి అనే ఒక భావన
ఇంకొకటి ఏంటిది అంటే మనము మన గురించి కాకుండా ఇతరు గురించి కూడా ఆలోచించాలి.
ఆ సేవ సమాజం కోసము.
ఒక అమ్మాయి రాసింది ఇందులో నాన్న ప్రేమ, నాన్న ప్రేమ గురించి వివరించింది. ఆ నాన్న ప్రేమ గురించి నేను ఫస్ట్ చూసినప్పుడు ఏందమ్మా ఇంత డెప్త్కి వెళ్ళిపోయిండు అన్న తర్వాత అప్పటి వరకు కూడా నాకు తెలియదు ఆ అమ్మాయికి నాన్న లేడన్న సంగతి.
ఆహా,
అంటే ఈ కథ ద్వారా అప్పుడు తెలిసింది ఆ అమ్మాయికి నాన్న లేరు, తల్లిదండ్రులు నాన్నగారు లేవని.
అమ్మాయికి నాన్నగా లేరు, ఆ లోటు అన్నది ఆమెకు గుర్తించింది, తెలుస్తుంది.
అది ఆమెకి లోటు అనేది వచ్చింది. ఇందులో కూడా అమ్మ గురించి ఉంది, నాన్న గురించి ఉంది, కథలు ఉన్నాయి, కొంతమంది మన బతుకమ్మ పండుగ గురించి ఉంది, ఇంకా ప్రాణ స్నేహితుల గురించి ఉంది, ఇద్దరు ఫ్రెండ్స్ లోపల ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, వాళ్ళ పిల్లల నిజ ఎక్స్పీరియన్స్ ఏవైతే ఉందో అవి కూడా ఇందులో పిల్లల కథల ద్వారా కూడా వాళ్ళ వ్యాసాల ద్వారా కూడా ఇందులో పొందుపరుచున్నాయి సార్. ఈ యొక్క పుస్తకము నాకు నిజమైనటువంటి అమూల్యమైనటువంటిది. నేను ఇప్పుడు ఉపాధ్యాయురాలు అయినందుకు కూడా నేను చాలా రకంగా కూడా సంతోషపడుతున్నాను సార్. ఈ 200 చేసేసి నేను ఏ ఒక్కరి దగ్గర దీని కాస్ట్ వచ్చేసి 300 రూపాయలు సార్. నేను పిల్లలకి 100 మందికి ఆల్రెడీ ఇచ్చేసాను. ఇప్పుడు ఉన్నటువంటి నిన్న ట్రైనింగ్కి వెళ్తే కూడా వితౌట్ సింగిల్ ఎన్పి కూడా నేను ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ స్కూల్కి అందాలి, అది లైబ్రరీలో నా పుస్తకం అనేది ఉండాలి.
తీసుకోకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి అందలే. మీరు భవిష్యత్తు ప్రణాళిక ఏంటి మేడం? మీ భవిష్యత్తు సాహిత్య రంగంలో
నా భవిష్యత్తు ప్రణాళికను కూడా ఇప్పుడు పిల్లల గురించి రాయడం అనేది స్టార్ట్ చేసిన, ఇది ఇక్కడ వరకే ఆగదు. ఇక నేను నాది 100వ పుస్తకం కూడా, 100వ పుస్తకం వరకు కూడా నా రచనల కంటే కూడా నా సంపాదికేయంలో కూడా పిల్లలతోటి రచనలు చేయడమే నా యొక్క కోరిక సార్. ఈ విధంగానే హిందీలో కావచ్చు, అది తెలుగులో కావచ్చు, వాళ్ళ మా మూల భాషని కూడా తీసుకోండి, ద్విభాషాయుతంగా కూడా నేను రచనలు అనేటివి కూడా చేస్తూ కూడా ఈ పిల్లల గురించే చేయడం అనేది మొదలుపెట్టిన
పిల్లలు మీరు అంటే హిందీ సాహిత్యంలో పిల్లల యొక్క రచనలను ఎంకరేజ్ ముందుకు తీసుకెళ్ళడం మీ ఉద్దేశం.
ఎంకరేజ్ చేస్తున్నా, తీసుకెళ్తాను. ఇప్పుడు ఒకటి ఆల్రెడీ అయిపోయింది సార్. ఇప్పుడు మళ్ళీ తర్వాత నేను వచ్చేసి నేను రచనలు చేస్తే అది ఉండదు, బాగుండదు.
బాగుండదు కనుక మీ విద్యార్థులు, మీ పిల్లల్ని ఆ విధంగా ప్రోత్సహించాలని చూస్తున్నారు.
కాబట్టి మా పిల్లలతోటి ప్రోత్సహించడం అనేది ఇప్పుడు జస్ట్ 32 మంది అయ్యారు. నెక్స్ట్ వచ్చేసరికి 70 మంది, 80 మంది, 100 మంది, అట్లనే 1000 పేజీలతోటి కూడా పుస్తకం కావాలన్నటువంటి దానితోటి కూడా ఆ 1000 కథలతోటి కూడా 1000 కథలతోటి కూడా నేను రూపొందించాలని, అది 100 పుస్తకం కావాలని కూడా నేను కోరుకుంటున్నాను సార్.
100 మంది వరకు ఒక కోరిక. మీ యొక్క కోరికలు అదే విధంగా ముందుకు పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రోజు మన STAR4TV కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి వారి యొక్క జీవితాన్ని సమాజం కోసం, సమాజ నిర్మాణంలో వారి యొక్క భాగస్వామ్యాన్ని ఏ విధంగా సేవలు అందిస్తున్నారో వివరించడం జరిగింది. అందుకోసం ఈ మా STAR4TV కార్యక్రమానికి వచ్చినందుకు మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. నేను రాలేదు, నా పుస్తకము, నా పుస్తకం రాసినటువంటి పిల్లలు STAR4TV దగ్గరికి దాకా తీసుకొచ్చిండ్రు కాబట్టి నేను మనసారా మా పిల్లలకి సంతోషంతో కూడా వాళ్ళకి అభినందనలు తెలుపుతూ మీకు కూడా ధన్యవాదాలు, STAR4TVకి కూడా ధన్యవాదాలు, ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir.
Thank you.